Hi guys, welcome to Uday channel. ఈరోజు మీ ముందుకి చాలా మంచి మంచి మొక్కలతో వచ్చేసానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, చూస్తూ ఉండండి.
ఈరోజు మీకు మా నర్సరీలో ఉన్న అందమైన మొక్కల్ని చూపిస్తూ ఉంటాను. ఇందులో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా నర్సరీ అడ్రస్ చాలామంది అడుగుతున్నారు కదా, మాది ప్రకాశం జిల్లా మార్కాపురం అండి. శ్రీశైలానికి దగ్గరలో ఉంటుంది అనమాట. దగ్గర అంటే ఒక 70 కిలోమీటర్లు ఉంటుంది. మా సొంతూరు అయితే రాజమండ్రి. అక్కడి నుంచి ఇవన్నీ తీసుకొస్తుంటాం అనమాట. బెంగళూరు నుంచి గులాబీలు, పూనా నుంచి మంచి మంచి వెరైటీలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటాం అనమాట మార్కాపురంలో. చూసారా రెడ్ కనకాంబరం ఎంత బాగుందో. ఇది ఎక్కువగా వర్షాకాలం చనిపోయే అవకాశాలు ఉంటాయి, చూసి కొనుక్కోండి. ఇక చూసారా పక్కన వర్షానికి చనిపోయింది అనమాట, నీరు ఎక్కువయ్యి. ఎండల కాలం కొంచెం ఎండ తగిలి తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. చలికాలం అయితే ఫుల్ ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క సీజన్ బట్టి మన ప్లేస్ మారుస్తుంటే చాలా బాగుంటుంది చెట్టు. గుర్తుపెట్టుకోండి, వర్షాకాలం నీరు ఎక్కువైతే చనిపోయే అవకాశాలు ఉంటాయి. మీకు ఇంకో వెరైటీ చూపిస్తాను. ఇది చూడండి, కాశ్మీర్ గులాబీ అండి. నేను ఎన్నిసార్లు చెప్పినా దీని గురించి తక్కువే. ఒక్కసారి మనం కుండీలో నాటుకుని బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టామంటే రోజు గుత్తులు గుత్తులు కింద పూలు పూస్తూనే ఉంటాయండి. హైబ్రిడ్ గులాబీకి దీనికి అసలు పోలికే ఉండదనమాట. ఇవి మనకి నెలకి 40 పూలు వస్తాయన్నమాట. ఖచ్చితంగా మనం నేల వేస్తే కుండీలైనా చాలా చాలా బాగా వస్తుంటాయి అనమాట. చూసారా ఈ కలర్ చాలా బాగుంది కదండి, ఎల్లో ప్లస్ ఆరెంజ్ మిక్స్డ్. ఇది చూడండి ఆరెంజ్ చాలా పెద్ద పువ్వు అండి. ఇలాంటి పువ్వులు మనకి మీ దగ్గర వస్తే మా దగ్గర రావంటారు, కానీ మన దగ్గర కూడా వస్తే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అంతే. చూసారా ఈ మందరలో అమెరికన్ వెరైటీస్ అంటారు అనమాట. చాలా పెద్ద పెద్దగా వస్తుంటాయి అనమాట. కుండీలు వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు అండి. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా 6 గంటలైనా ఎండ తగలాలి ఏ పూల మొక్కకైనా సరే. చాలామంది చేసే తప్పు ఏంటంటే వీటిని తీసుకెళ్ళి కొంచెం నీడలో పెడతారు. కాదండి, ఖచ్చితంగా ఎండలో పెట్టండి, అప్పుడు మీకు బాగా పూలు వస్తుంటాయి అనమాట.
గులాబీలు మీకు బాగా పువ్వులు రావాలి అంటే మెయిన్ పాయింట్ మన ఇంటికాడ దొరికే ఎండిపోయినప్పుడు ఆవు పేడ అలాంటివి ఏమైనా ఉంటాయి కదండి, అలాంటివి బాగా ఎండిపోయినప్పుడు దొరికిన వాళ్ళే చెప్తున్నాను, దొరకని వాళ్ళ సంగతి మాకు దొరకదు కదా అనుకుని అదొక ఆలోచన వచ్చేది ముందే. అలాంటివి ఏం కంగారు పడకండి. దొరికిన వాళ్ళు మాత్రం పేడ వేసుకుంటే చాలా బలం అనమాట. మట్టిలో కలుపుకుని నాటుకోవచ్చు, సింపుల్ అనమాట, ఇంకేం అవసరం లేదు. దొరకలేని వాళ్ళు వర్మి కంపోస్టు లేదంటే డిఏపి ఎరువుల షాప్లో కేజీ 40-50 రూపాయలు ఉంటుందండి, తెచ్చుకోండి. దాన్ని ఎలా వాడాలి ఏంటనేది మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఉంటుంది కదా యూట్యూబ్లో, ఫోన్ చేసి అడగొచ్చు, మీకు ఆ ఇబ్బంది లేదు. నేను చెప్తాను మీ అందరికీ అర్థమయ్యేలాగా ఎలా వాడాలి ఏంటనేది. లేదు మీకు అన్నీ అక్కడ దొరకట్లేదంటే మేము కూడా పంపుతామండి. మా దగ్గర మందులు తయారు చేస్తాను ఈ వారంలో, వచ్చే ఆదివారం నుంచి పంపుతాం అనమాట. బలానికి మొక్కలకి బాగా చిగురులు రావడానికి, ఇంకో ఇలా అందంగా పెద్ద పెద్ద పువ్వులు రావడానికి మంచి మందులు పంపిస్తాం అనమాట. మీరు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగా చిగుర్లు పూలు వచ్చినాయో. ఇవన్నీ బెంగళూరు క్లైమేట్కి అక్కడ ఏంటి ఇప్పుడు వెళ్ళినా సరే మనకి చల్లటిగా మంచు కురుస్తున్నట్టు ఉంటుంది అనమాట. గులాబీకి ఎంత చల్లటి ప్రాంతం ఉంటే అంత పెద్ద పువ్వు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మన ఆంధ్ర తెలంగాణలో కొంచెం ఎండలు ఎక్కువ కాబట్టి ఎంత పెద్ద పువ్వు వచ్చినా కొంచెం సైజు తగ్గుతూ ఉంటుంది అనమాట. చాలామంది అనుకుంటారు మీ దగ్గర పెద్దగా ఉంటే మా ఇంటికి కట్టుకెళ్ళిన తర్వాత చిన్న పూలు వస్తుంటాయని. అలా ఏం ఉండదండి, మనం పెట్టే కుండీ కూడా చాలా పెద్దదే ఉంటే అప్పుడే బాగుంటుంది. ఇది చూసారా పసుపు, మా దగ్గర ఎప్పుడో మొక్కలు అనమాట. మళ్ళీ అలా వదిలేస్తే మళ్ళీ మొక్కలు తెగ వచ్చేసినాయి. ఇవి చూడండి చామంతులు, చూసారా? చామంతులు ఎప్పుడు కొనాలి ఏంటని చిన్న డౌట్ ఉంటుంది చాలామందికి. ఇప్పుడు నుంచి కొనుక్కోవచ్చండి, జూన్ జూలై ఆగస్టు. కానీ ఏంటంటే వర్షానికి చనిపోయే అవకాశాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. విపరీతంగా ఒక 10 రోజులు ముసాబట్టేసి వర్షం కురిసేలా ఉంటే చనిపోతాయి అనమాట చామంతులు. మరం కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి వర్షానికి. మరం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి మరవంతో పూజ చేస్తే చాలా ఇష్టం అంటండి. మరవం తులసాకుతో కలిపి చేస్తే చాలా ప్రసన్న అయిపోతారు అంటారు అనమాట. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ ఈ ఆకులతో పూజ చేస్తే మన అనుకున్న కోరికలన్నీ తీరుతాయని చాలామంది చెప్తుంటారండి. మంచి సువాసన, మరవ మొక్క అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు ఉంటారు. మంచి వాసన వస్తుంటుంది, మల్లెపూల్లో కట్టుకుని తల్ల పెట్టుకుంటారు లేడీస్. ఇది చూడండి దవనం, ఇప్పుడుదో ఎక్కువగా దవనం చాలామంది అడుగుతుంటారు, చలికాలంలో మాత్రమే దొరుకుతుంది. ఇగో చూడండి ఇది రోజ్మెరీ, ఎక్కువగా లేడీస్ తలకు ఉపయోగిస్తారు అన్నమాట రోజ్మెరీ ప్లాంట్స్. రేటు కూడా అంత ఎక్కువే ఉండదండి, మేమైతే 50 రూపాయలు అమ్ముతున్నాం, మరి బయట ఎంత అమ్ముతున్నాం మనకు అంత ఐడియా లేదు. చిన్న మొక్క అనమాట, పెద్ద మొక్క అనుకున్నారు. చిన్న మొక్క మేము వచ్చి 50 రూపాయల దాకా అమ్ముతుంటాం అనమాట. చూసారా ఇగో చిన్న మొక్క ఎలా ఉంది చూసారా, బాగా చిన్నగా ఉంది కదా. ఇది బతకాలంటే విపరీతమైన ఎండలో పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. మరవం, దవనం, రోజ్మెరీ ఏదైనా సరే ఎండలో పెడితేనే బ్రతుకుతాయి. అంటే ఎండల కాలం విపరీతమైన ఎండలు ఉంటే కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవాలి. చూసారండి ఇగో దవనం మీకు చూపిస్తాను. ఇదిగో ఇది రాజమండ్రి దవనం అనమాట. ఇంకో నేను చేయి పట్టుకున్నాను కదా, అది రాజమండ్రి దవనం, తెల్లగా ఉంటుంది, చాలామందికి ఇష్టమైన మొక్క అనమాట.
ఇంకో ఎప్పుడుదో ఒక మొక్క మిగిలింది. ఇది ఎక్కువగా అసలు ఎండలకాలం ఉండదు. ఇది ఎలా బతికిందో బతికింది. ఇంక ఇది చూసారా, ఇది బెంగళూరు దావనం. ఇది కూడా స్మెల్ వస్తుంది, కొంచెం చాలామందికి నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ ఇదైతే ఎక్కువ మంది పట్టుకెళ్తుంటారు అన్నమాట దావనం. ఇది ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నెలలోనే దొరుకుతుందండి మన ఆంధ్ర తెలంగాణలో. ఎప్పుడు పడితే అప్పుడు బ్రతకదనమాట అది. ఇంక ఇది చూసారా, బ్లాక్బెర్రీ. చాలామంది అడుగుతుంటారు కదా బ్లాక్బెర్రీ మొక్కలు ఎక్కడైనా దొరుకుతాయని. ఇగో మేము బెంగళూరు నుంచి తీసుకొచ్చాం. కడియంలో కూడా పెద్ద పెద్ద నర్సరీలో చాలా చోట్ల ఉంటాయండి. ఇదిగో బ్లాక్బెర్రీ ముళ్ళు ఎక్కువ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక తీగలాగా అల్లించుకోవాలన్నమాట పై దాకానే. చూసారా, కాయలు మాత్రం త్వరగానే వస్తాయి. ఇది చూడండి బటర్ ఫ్రూట్. నేనైతే ఎప్పుడు తినలేదు, కానీ ఇది మనకి గ్రాఫ్టెడ్ వెరైటీ. చిన్నప్పుడే మనకి కాయలు వచ్చేస్తాయి అనమాట. చెట్లకి అక్కడక్కడ ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. చూసారా, ఇదిగో బటర్ ఫ్రూట్. మీలో ఎవరైనా తిన్నారా? టేస్ట్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. ఇంకోటి చూపిస్తాను, ఇది స్ట్రాబెర్రీ. మన నర్సరీలో స్ట్రాబెర్రీ మొక్కలు కూడా అప్పుడప్పుడు అడుగుతుంటారని జనాలు తీసుకొచ్చామన్నమాట. ఇవి కూడా మనకి చలికాలంలో మాత్రమే కాయలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇది బతకాలన్నా నేలలో వేస్తే మంచిది, లేదంటే కొంచెం వెడల్పు టబ్బుల్లో వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న కుండీలు వేస్తే కాయలు రావండి. ఇది చూడండి బ్లాక్ జామ. మీరు ఎవరైనా చూస్తుంటారో లేదో నాకు తెలియదు, కానీ నేను చూపిస్తున్నాను. దీని ఆకు బ్లాక్గా ఉంటుందండి. దీని ఆకు పువ్వులు చూసారా, రెడ్గా భలే వచ్చినాయి కదా. కాయలు కూడా సేమ్ ఆకు రంగులోనే ఉంటుంది అనమాట, బ్లాక్గానే. అందుకని దీన్ని బ్లాక్ జామ్ అంటాం. ఇది గ్రాఫ్టెడ్ వెరైటీ. గ్రాఫ్టెడే కొనుక్కోవాలి ఎప్పుడైనా త్వరగా కాయలు రావాలి కుండీలు అనుకుంటే. చూసారండి గులాబీలు. గులాబీల కోసం ఎంత చెప్పినా తక్కువేనండి. మా దగ్గరికి వచ్చే అందరూ అడుగుతుంటారు, జనాలు అందరూ అడుగుతూనే ఉంటారు, అండి మీ దగ్గర చాలా పెద్దవి వస్తే మీరు ఏం మందులు వాడుతుంటారు మాకు చెప్పొచ్చు కదని. మేము రైతులను అడుగుతాను, రైతులను అడిగి కొన్ని మందులు తెప్పించి తయారు చేసి అమ్ముతుంటారు అనమాట. ఇక్కడ పట్టుకెళ్ళిన అందరూ అది కొట్టిన తర్వాత బాగా వచ్చినాయండి, మీరు చెప్పింది నిజమే అని చెప్తుంటారు అనమాట. ఇది చూసారా పుదీనా. పుదీనా విపరీతమైన ఎండలు పెట్టాలండి, గుర్తుపెట్టుకోండి. పుదీనా ఎప్పుడైనా ఏ మొక్కైనా సరే కొనేటప్పుడు మంచి హెల్తీగా ఉన్న ప్లాంట్ని కొనుక్కోవాలండి. ఇదిగో చూసారా పుదీనా, ఆ కవర్ నిండా చుట్టూరు ఏర్లు చాలా దిగిపోయి ఉన్నాయన్నమాట. ఇది నాటితే ఖచ్చితంగా బ్రతికేస్తుందండి. మనకు తెలియకపోతే మీకు నమ్మకం ఉంటే నర్సరీ అతను అడిగితే మంచి మొక్క ఇమ్మని అతను ఇస్తారన్నమాట, గుర్తుపెట్టుకోండి. మనీ ప్లాంట్ మీరు ఎప్పుడైనా బాగా పొడుగు అంటే మనీ ప్లాంట్ కొనే కన్నా ఇలా బుషీగా ఉన్నాయి కొనుక్కోవడం కూడా మంచిదేనండి. ఇలా బుషీగా ఉండడం మాట చెప్తాను మీకు తేడా ఏంటంటే, చూడండి బుషీగా ఉండే వాటిలో ఇగో ఒకే దాంట్లో 5 మొక్కలు ఉంటాయి అనమాట, 4-5 మొక్కలు చూసారు. ఇగో ఇలా ఉండడం వల్ల ఈజీగా బ్రతుకుతాయండి. చూసారు ఒక్క దాంట్లో 5 మొక్కలు అనమాట. మనం నాటుకుంటే ఈజీగా అల్లుకుపోతుంటాయి. ఇప్పుడు ఇలా పొడుగ్గా ఉన్నది కొనడం అంటే ఇందులో ఒకటే మొక్క ఉంటుంది.
అది చనిపోయింది అనుకో, నీరు ఎక్కువే కట్టనే ఇంకా పోయినట్టే. ఈ చిన్నది కొనుక్కోవడం వల్ల దీంట్లో 5 మొక్కలు ఉంటాయి కాబట్టి ఒకటి కాకపోయినా ఒకటైనా అల్లుకుపోతూ ఉంటుంది అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మొక్కలు కొనడం కూడా కొంచెం తెలిసి ఉండాలండి జనాలకి, అప్పుడే మొక్కలు బాగా బతుకుతుంటాయి అన్నమాట. చూసారా కనకాంబరం, ఇది లేడీ కనకాంబరం. ఎవరైనా మాకు కుండీలో విపరీతంగా పూలు కావాలి అనుకున్న వాళ్ళు ఈ లేడీ కనకాంబరం ముందు కొనుక్కోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంటాయి అనమాట. మీరు ఇది కుండీలో వేసి బాగా ఎండలో పెడితే తెగొస్తాయి పూలు. ప్లస్ మందారాల్లో ఎవరికైనా ఎక్కువ పూలు కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ మొక్కను ట్రై చేయొచ్చండి. ఇది దీన్ని ఐసర్ మందారం అని పిలుస్తుంటామండి. ఆ కాకి మొగ్గ రెడీగా ఉంటుంది. చూసారు, ఇగో ఇంత చిగురు వస్తే అన్ని మొగ్గలే ఉంటాయి. చూసారు, ఇగో నేను పట్టుకుని చూపిస్తున్నా, ఇగోండి ఒక ఆకాకి మొగ్గ రెడీగా ఉంటుందన్నమాట. మీరు నేలలో వేసినా కుండీలో వేసినా సరే మీకు రోజు పూలు వస్తాయి. దేవుడికి పూలు కావాలనుకునే వాళ్ళు ఈ మొక్కను కూడా ట్రై చేయొచ్చండి. చాలా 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 బాగుంటుంది. మీ ఇంట్లో ఉందా లేదు ఈ మొక్క నాకు కామెంట్ చేయండి. మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా పట్టుకెళ్తారు. ఇది మధుకామిని, నేను సెంటుమల్లి అని పిలుస్తుంటాను. మంచి సువాసన వస్తుంటుంది. నెలకు ఒకసారి పూలు కూడా వస్తూనే ఉంటాయి గుత్తు గుత్తుల కింద. మన దేవుడికి పెట్టాలంటే ఆ గుత్తు కోసి పెట్టుకోవాలండి, ఒక్కొక్కటి కోయడానికి కుదరదు అనమాట. ఆ గుత్తు కోసి పెట్టుకోవాలి. ఇంటి ముందు షో మొక్క ఏదైనా పెంచాలనుకున్న వాళ్ళు కూడా ఇది ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది అనమాట. షో మొక్కల కింద ఉపయోగపడుతుంది, మనకి పూల మొక్క కింద ఉపయోగపడుతుంది. మనం దాని పక్క నుంచి అలా పూలు వచ్చే టైంలో నడుచుకుంటూ వెళ్ళి మంచి వాసన అనమాట. ఇవి చూడండి జానపళ్ళు. మా నర్సరీకి ఎండలకాలం వస్తే చాలు ఈ వీడియో ప్రతిరోజు తీసుకొచ్చి ఇస్తుంటుంది అనమాట. వచ్చినప్పుడల్లా ఒక 20 రూపాయలు ఇంకో అందరూ కవర్లు వేసి ఇస్తుంది. 2 గిద్దలు వచ్చి 20 రూపాయలు అంట. పాపం ఉదయాన్నే వెళ్ళి కోసుకుని వస్తుంది అనమాట. నచ్చితే ప్లీజ్.